హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు వినాయక చవితికి ముందుగానే మీకు పాల తాలికలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ పాల తాలికలకి మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. పాల తాలికలకి మనం ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. మనం ఒక కప్పు వాటర్ తీసుకుంటే ఒక కప్పు రైస్ ఫ్లోరు. ఎప్పుడైనా ఒక కప్పు వాటర్ తీసుకుంటే ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని మనం తాలికలు చేసుకున్నట్టయితే తాలికలు బాగా వస్తాయండి. వాటర్ మరగాలి. ఈ వాటర్ మరుగుతుంది కదా, ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేయాలి. నెయ్యి యాడ్ చేసాం కదా, చిన్న పించి సాల్ట్ యాడ్ చేయాలి. వాటర్ మరగాలి. ఒక కప్పు వాటర్కి మనం ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకోవాలి. వాటర్ మరుగుతున్నాయి కదా, ఇందులో నెయ్యను సాల్ట్ వేసాము. పిండి తాలికలు చప్పదనం లేకుండా ఉంటాయన్నమాట. వాటర్ మరుగుతున్నాయి కదా, ఒక కప్పు పిండిని వేసేయాలి. వేసేసి కలపాలి. జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎప్పుడైనా ఒక పిండి వాటర్కి ఒక పిండి కప్పు వేస్తే తాలికలు ఇరిగిపోకుండా బాగా వస్తాయన్నమాట. దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా కలిపాం కదా, ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇలా పొడి పొడిగా వచ్చేసింది కదా, ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత తాలికలు చేసుకుందాం. దీన్ని పక్కన పెడదాం. ఇప్పుడు ఇంకో కళాయి తీసుకున్నాం. ఇందులో కొంచెం నెయ్యి వేసి కాజు కిస్మిస్ వేయించుకుందాం. నెయ్యి హీట్ అయింది కదా, ఇందులో మనం కాజు కిస్మిస్ వేయించుకుందాం. దోరగా వేయించుకోవాలి. కాజు కిస్మిస్ని దోరగా వేయించుకోవాలి. కాజు కిస్మిస్ కూడా చక్కగా వేగిపోయాయి కదా, దీన్ని ఒక బౌల్లో తీసుకుంటాను.
ఇప్పుడు స్టవ్ కట్టేసి పాల తాలికలు చేసుకుందాం. పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. గిన్నెలోకి తీసుకొని బాగా ముద్దలాగా చేసుకోవాలి. మనం బియ్యం పిండి మనం ఇందాక వాటర్లో ఉడికించుకున్నాం కదా, ఎప్పుడైనా ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటే బాగా వస్తాయి తాలికలు, ఇరిగిపోకుండా. మనం ఇలా ముద్దలా చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని తాలికలుగా చేసుకుందాం. ప్లేట్ ఒకటి పెట్టేసుకొని మనం ఇలాగా తాలికల్లాగా చేసి పెట్టుకోవాలి. ఎంత పొడవు వస్తే అంత పొడవు తాలికల్లాగా చేసి పెట్టుకోవటం. ఇలాగా అన్నీ మనం తాలికలులాగా చేసి పెట్టుకోవాలి. ఎంత సైజు కావాలంటే అంత సైజు, ఉండలు కావాలంటే ఉండలు కూడా మనం తయారు చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. పిండినంతటిని తాలికలు చేసుకుందాం. మనం ఇలాగా తాలికలు చేసి పెట్టుకోవాలి. మనకి కావాలంటే చిన్న చిన్న ఉండలుగా కూడా, ఉండ్రాల్లా కూడా ఈ తాలికల్ని తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు పాల తాలికలు తయారు చేసుకుందాం. ఈ పాల తాలికలకి నేను అర లీటర్ పాలు తీసుకున్నాను. తాలికల్ని ఉడికించడం కోసం ఒక అర లీటరు మిల్క్ తీసుకోవాలి. ఈ తాలికలు మిల్క్లో ఉడకాలి. ఒక అర లీటరు మిల్క్ తీసుకున్నాను. మిల్క్ బాయిల్ అవ్వాలి. పాలు బాయిల్ అవుతున్నాయి కదా, ఆల్రెడీ బాయిల్ చేసిన పాలు అనమాట. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న తాలికల్ని వేసేయాలి. పాలు పొంగొచ్చినప్పుడు మనం తాలికల్ని యాడ్ చేయాలి. ఇలా గుండ్రంగా కూడా మనం చేసుకోవచ్చు, ఉండ్రాల్లాగా కూడా. మనం వెయ్యంగల్నే కలపకూడదు, ఎందుకంటే ఇరిగిపోతాయి అన్నమాట. మనం అలా పెట్టుకోవాలి. పొంగొచ్చినప్పుడు అదంతా అవే కలిసిపోతాయి అన్నమాట. మనం వెయ్యంగల్నే గరిటెతో కలపకూడదు అనమాట. తాలికలు ఈ పాలల్లో బాగా ఉడకాలన్నమాట. ఒకసారి గరిటెతో చిన్నగా ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక పొంగు ఉడకనివ్వాలి కొంచెం తాలికలు. పాలు ఉడుకుతున్నాయి కదా, ఒకసారి గరిటెతో చిన్నగా కలుపుకోవాలి. ఎప్పుడైనా పాల తాలికలు ఉడికిన తర్వాత పాలల్లో అప్పుడు మనం బెల్లం యాడ్ చేయాలి. మనం ముందుగా బెల్లం యాడ్ చేస్తే పాలు ఇరిగిపోయే ప్రమాదం ఉందన్నమాట. కొంచెం తాలికలు ఇందులో ఉడకాలి.
చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఒకసారి మనం గరిటె పెట్టకుండా ఇలా ఒకసారి అంతా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవటం వల్ల అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఇలాగా అడుగంటకుండా ఉంటుంది. తాలికలు ఉడుకుతున్నాయి కదా, ఇందులో మనం బెల్లం అరకప్పు బెల్లం తీసుకోవాలి, సన్నగా కట్ చేసిన బెల్లం. కొంచెం పావు కప్పు పంచదార. పంచదార వేయటం వల్ల బెల్లంతో పాటు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. దీన్ని జాగ్రత్తగా ఒకసారి కలుపుకుందాం. ఈ బెల్లం అంతా ఈ పాలకల్లో, పాల తాలికల్లో కలిసేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు ఈ బెల్లం కూడా కరగాలన్నమాట, ఒక 2 నిమిషాలు. ఇప్పుడు బెల్లం కూడా కరిగిపోయింది కదా, మనం కొంచెం బియ్య పిండిలో కొంచెం పాలు కలిపి వేయటం వల్ల చిక్కదనం వస్తుందన్నమాట. మనం బియ్య పిండిలో కొంచెం పాలు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పాల తాలికలు చిక్కదనం వస్తుంది అనమాట కలుపుకోవటం వల్ల. చిక్కదనం వస్తుంది కలుపుకోవటం వల్ల. ఇప్పుడు పాలు కూడా వేసాం కదా, ఇందులో ఇలాచీ పౌడర్, జీడిపప్పు కిస్మిస్ వేయించుకున్నాం కదా, అది కూడా వేసేయాలి. ఒక స్పూను నెయ్యి యాడ్ చేయాలి, కమ్మదనం కోసం నెయ్యి అన్నమాట. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకుందాం. జాగ్రత్తగా ఇరిగిపోకుండా ఈ పాల తాలికలు జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, చక్కగా పాల తాలికలు రెడీ అయిపోయినాయి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. ఈ పాల తాలికల్ని ఒక బౌల్లో తీసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, పాల తాలికలు రెడీ అయిపోయాయి. వినాయక చవితికి స్పెషల్ పాల తాలికలు మీకోసం. చూసారా ఎంత బాగా ఉండ్రాళ్ళు కూడా ఉడికాయి, పాల తాలికలు కూడా ఉడికాయి అనమాట. మనం దేవునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు అనమాట వినాయక చవితి రోజు. ఇలా ప్రతి ఒక్కరూ పాల తాలికలు తయారు చేస్తారు. ఈ పాల తాలికలు గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. చూసారా? ధన్యవాదాలు.